ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్స నిస్సరతే జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్ రెండు ప్లానెట్స్ మారుతుంటాయి కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మారకముందు ఎటువంటి ఫలితాలు మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నాత్ లగ్నంలో ఉన్నటువంటి శని ప్రజెంట్ ఉన్నాడు ఇప్పుడు మీకు వెళ్ళిన శని రాశిలో సంచరిస్తుంది కాబట్టి దీని యొక్క రిలీఫ్ అనేటువంటిది నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి రెండులోకి వెళ్తాడంటే కొంతవరకు శారీరకంగా ఉన్నటువంటి శ్రమ తగ్గుతుంది కాకపోతే ఈ శారీరక శ్రమ కానీ ఇవన్నీ తగ్గాలంటే కాస్త నువ్వులు తెల్ల నువ్వులు రంగు వస్త్రము శనివారం నాడు దానంగా ఇవ్వడము గోవులకి కాస్త బెల్లం తినిపించడం చేయండి అయితే రెండులోకి వెళ్ళినటువంటి శని మాత్రం ఇక్కడ కొంత విదేశీ ధన యోగాన్ని ఇస్తుంది కానీ సహజంగా రెగ్యులర్గా రావాల్సిన మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో స్లోగా వస్తూ ఉంటాయి అదేవిధంగా లగ్నంలో ఒక రాహు వస్తున్నాడు మే ముప్పై తేదీ నుంచి ప్రస్తుతం రెండులో ఉన్నాడు అది విదేశీ ధనయోగాన్ని ఇస్తుంది కానీ లగ్నంలో ఒక రాహు వచ్చినప్పుడు మాత్రం తెలియని ఒక అపోహలు కావచ్చు ఏదో తెలియని భయాలు కావచ్చు ఇది జరిగిపోతుందేమో అని అనుకోవడం కావచ్చు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాహు లగ్నంలో ఉన్నప్పుడు సప్తమంలో కేతు సంచరిస్తుంటాడు కాబట్టి కుంభం వారు వివాహ నిర్ణయాలు కానీ లేకపోతే బిజినెస్ పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే మే ముప్పై లోపలే వివాహాలు చేసుకోవడం కానీ బిజినెస్ పార్ట్నర్షిప్ సంబంధించిన విషయాల్లో కానీ నిర్ణయాలు తీసుకుని మే ముప్పై వచ్చిందంటే ఒక పాటు లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉంటాడు కాబట్టి ఇక్కడ మీరు వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ అనేవి పనికి రావు అలాగే చతుర్థంలో ప్రస్తుతం గురువు వక్రించున్నాడు ఇది కొంచెం గృహ మార్పుల్ని చూపిస్తుంది కాకపోతే ఈ కుంభం వారికి పంచమంలోకి వెళ్తాడు మే ముప్పై మే పదిహేనో తేదీ నుంచి గురువు సో పంచమంలోకి వెళ్ళడం వల్ల కొంత కొంత సంతానానికి అభివృద్ధి యోగాలు సంతానానికి విదేశాలకు వెళ్ళే యోగము సంతాన సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని స్ట్రెస్ ఉండడము ప్లస్ వాళ్ళు సంపాదన పెరగడం వాళ్ళకి ఇవన్నీ కూడా చూపిస్తుంది కాకపోతే ఈ రెండు గ్రహాలు శని రాహులు ఇద్దరు రెండులో ఉన్నప్పుడు మాత్రం అంటే దాదాపుగా మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి మే ముప్పై వరకు మాత్రం షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలు దత్తాత్రేయుడిది జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండడం అన్ని తలా బాగుంటున్నాయి ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటివి ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మేనల్లోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకు ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి అనారోగ్య సమయం అంటే కొంచెం కోవిదంతా విపరీతమైన అన్ని బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని మేనల్లో ఉన్నంతకాలం అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది అదేవిధంగా కేతు ఎప్పుడైతే సింహరాశిలో సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా సడన్గా ఏదైనా ఒక అనకు అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి అటువంటి యోగాలు ఇస్తుంది అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మేనంలోని మేషంలోనే ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటి ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి ఆంజనేయ స్వామిదో అమ్మవారిదో విష్ణువుదో శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి రోజు అరగంట సేపు ఓం మాత్రే నమ అనుకోండి లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి ఎందుకంటే ఈ మీనంలో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్ అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోదినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటి మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి మంచి ధన యోగాలు ఉన్నాయి లక్ష్మీ యోగాలు సరస్వతి యోగాలు అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం అదేవిధంగా మీకు నీచబంగ రాజయోగాలు విపరీత రాజయోగాలు ఉంటాయి గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి లగ్నం వారికి అని చెప్తుంటాం అదొక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి మీకు అందరూ కూడా కేతువు బుధరాసుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి అప్పు ఇవ్వండి ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్ టైము నక్షత్రము రాసి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మ్యాషన్ తీసుకుంటాం తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు నైట్ నిద్రపోకుండా చాలా మంచి చూడండి నైట్ అంతా మెల్కొని పొద్దు పగల పొడి నిద్రపోతుంటారు ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్ధాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో అంటే ఈ గోచార శని మేనల్లో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటి వరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా నైట్ టైం మేలుకుగా ఉండడం నైట్ టైం తిరగడం పగలంతా నిద్రపోవడం ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్ధాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మేనల్ని చూపిస్తాడు అదేవిధంగా శని మేనల్లో మేషన్లో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఒక విషయం చెప్పుకున్నాం కుమ్మంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్ ఒక మార్పుని తెస్తాడు బిజినెస్లో అని అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే సినిమాషన్లోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం అయితే దీంతోపాటు కొంచెం చూడండి మనకి వైదికమైనటువంటివి కాకుండా వైదికమైనటువంటి పూజలు అవైదికమైనటువంటి వాటిపై వాటి ఆకర్షితులు అవుతూ ఉంటారు అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటాం ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి అలాగనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ